ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, CM రేవంత్ రెడ్డికి బిగ్ షాక్, సర్కారుపై సీరియస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వాటిని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా అలాగే తెలిపోదామండి. గత బీఆర్ఎస్ హయాంలో పలు ప్రాజెక్టుల నిర్మాణంలో భారీగా అవకతవకలు జరిగాయని కాంగ్రెస్ ఆరోపణలు చేసింది. ఈ క్రమంలోనే దీనిపైన పీసీ ఘోష్ కమిషన్ను రేవంత్ సర్కార్ నియమించింది. ఇప్పటికే కాళేశ్వరం ఎదుట ఈటల రాజేందర్, హరీష్ రావు, సీఎం కేసీఆర్లు హాజరయ్యారు. వీరి గురించి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన కీలక సమాచారాన్ని సేకరించినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కమిషన్ తాజాగా మంత్రివర్గ సమావేశాల తీర్మానాలను అందించాలని పీసీ ఘోష్ కమిషన్ ప్రభుత్వానికి అయితే లేఖ రాయడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో దీనిపైన CM రేవంత్ రెడ్డి మంత్రులతో చర్చించి కమిషన్కు గత ప్రభుత్వ కేబినెట్ తీర్మానాల రికార్డులను అందించాలని ఆదేశించింది. కాళేశ్వరంలో జరిగిన అక్రమాలను నిగ్గు తేల్చడానికి CM రేవంత్ రెడ్డి ప్రభుత్వం నియమించిన కాళేశ్వరం కమిషన్ దర్యాప్తు వేగం పెంచింది. ఇప్పటికే గత ప్రభుత్వ హయాంలో కాళేశ్వరంలో లింక్ అప్ ఉన్నటువంటి అధికారులను కమిషన్ విచారించింది. ఈ క్రమంలోనే ఇప్పటికే గత ప్రభుత్వంలో కేబినెట్ మినిట్స్ ఇవ్వాలని కూడా ప్రభుత్వం తాజాగా కమిషన్ మరోసారి మూడోసారి లేటర్ రాసిందనమాట. అంటే అదేవిధంగా ఎన్నిసార్లు లేఖలు రాయాలంటూ రేవంత్ ప్రభుత్వం పైన కాళేశ్వరం కమిషన్ మండిపడింది. ఈ క్రమంలో కేసీఆర్ను దోషిగా నిరూపించాలనుకుంటే కాళేశ్వరం కమిషన్ వ్యవహారం వారికే బూమరాంగ్ అయ్యేలా ఉందని ప్రస్తుత రాజకీయాల్లో చర్చ నడుస్తుంది. గతంలో కేబినెట్ మినిట్స్ ఇవ్వాలని ఇప్పటికే రెండుసార్లు లేఖ రాసిన కమిషన్ తాజాగా మూడోసారి లేఖను రాయడంతో పాటు ప్రభుత్వం పైన సీరియస్ అయింది. ఇంజనీర్లు ఓపెన్ కోర్టు స్టేట్మెంట్ తర్వాత ఓసారి ఐఏఎస్ అధికారుల విచారణ తర్వాత మరోసారి లేఖ కమిషన్ లేఖలన్నీ కూడా రాసింది. మరోవైపు కమిషన్కు మినిట్స్ ఇవ్వాలా వద్దా అనేది కేబినెట్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చర్చించినట్టు సమాచారం.